హల్లెలూయా. మహోన్నతుడైన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు వారి అతి దివ్య నామములో మీ అందరికీ వందనములు. మహిమ, ఘనత, ప్రభావము, శాశ్వతమైన ఘనత ప్రభావము ప్రభు యేసుక్రీస్తు వారికి చెందునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యము మనలను సరిచేయును. దేవుని వాక్యము మనలను దేవునికి దగ్గరగా నడిపించును. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు ప్రభు యేసుక్రీస్తు వారి నుంచి గొప్ప కార్యములను ఆశించండి, అవి మీకు దొరుకును, మీరు పొందెదరు. హల్లెలూయా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదవ వాక్యము పదకొండవ వాక్యము, మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములలో నిండుకొను నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులుగాను నిర్దోషులుగాను కావాలనని ప్రార్థించుచున్నాను. అంటే ఇక్కడ రాసి ఉన్నది, మీరు నిర్దోషులుగాను నిష్కపటులుగాను ఎల్లప్పుడూ ఈ భూమి మీద జీవించాలి, ఆయన సన్నిధిలో జీవించాలి, ఆయన దృష్టిలో మీరు ఉండాలి. ఆ విధంగా ఉండాలని నేను ప్రార్థన చేయుచున్నాను అని అపోస్తలుడైన ప్రభు ఏ ప్రభువు యొక్క అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు. కాబట్టి నీ కొరకు పరిశుద్ధులైన వారు చేసే ప్రార్థన ఏ విధంగా ఉంటుంది? ఆయన ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారంటే, మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొన్నవారై, నీతి ఫలములు, ఆత్మ ఫలములు, పరిశుద్ధాత్మ యొక్క ఫలములతో నిండుకొన్నవారే, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క స్వభావమును కలిగిన వారే, ఆ ప్రభు యొక్క లక్షణములు కలిగిన వారే, దేవుని పోలిక కలిగిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులుగాను నిర్దోషులుగాను కావాలనని ప్రార్థించుచున్నా. ఆ విధంగా ఉండాలని మీరు కూడా ఆశపడి ఉండాలి. హల్లెలూయా. కాబట్టి క్రీస్తు దినమునకు మీరు నిర్దోషులుగాను నిష్కపటులుగాను ఉండాలని ఆశపడాలి. ఆ విధముగా మీరు ఆశ కలిగి ఉన్నప్పుడు ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరచు దేవుడు. ఇంకా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం, మీరు మూర్ఖ జనము మధ్య నిరపరాధులు, నిష్కలంకులు, అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సణుగులు సంశయములు మాని సమస్త కార్యములు చేయండి. అట్టి జనము మధ్య మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. దేవుని వాక్యము మీ గురించి ఏమని చెబుతోందంటే, మీరు మూర్ఖ జనము మధ్య నిరపరాధులు, నిష్కళంకులు, అనింద్యులైన దేవుని కుమారులగునట్లు. అంటే దేవుని యొక్క లక్షణములు ఇవి. దేవుడు నిరపరాధి, దే ప్రభు యేసు క్రీస్తు నిరపరాధి, ప్రభు యేసు క్రీస్తు నిష్కళంకులు, ప్రభు యేసు క్రీస్తు అనింద్యుడు.
ఎలాంటి దోషము లేని. అందుకే ఆయన అన్నారు, ఎవరైనా నాలో పాపం ఉన్నది గల పాపము ఉన్నదని ఎవరైనా నిరూపించగలరా? హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనము ఐదో వచనములో ఏమని రాసి ఉంటుందంటే, దేవుడు మనలను పరిశుద్ధులుగా ఉండుటకే కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. కాబట్టి నీవు ఈ మూర్ఖ జనము మధ్య దేవుని కుమారులు అగునట్లు, దేవుని కుమార్తెలు అయినట్లు, అంటే దేవుని యొక్క లక్షణములు, దేవుని యొక్క స్వభావము, ప్రభు యేసుక్రీస్తు వారికి కలిగిన మనస్సు, ప్రభు యేసుక్రీస్తు వారికి కలిగిన హృదయము, వారిలో ఉన్న ఆ సామర్థ్యమును, ఆ శక్తిని కలిగి మీరు నిరపరాధులు, నిష్కళంకులు, అనింద్యులైన దేవుని కుమారులు నగునట్లు సణుగులు సంశయములు మాని, ప్రతి దానికి విసుక్కోవటం, ప్రతి దానికి అనుమానించటం, చీమని ఏనుగంత చేసి చూడటం, ఇది సాధారణంగా కుటుంబాల్లో జరుగుతున్నది. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, అన్నదమ్ముల మధ్య, ఆరు అక్క చెల్లెళ్ళ మధ్య, ఆరు సంఘము సంఘము మధ్య, ఆరు సంఘములో ఉన్న విశ్వాసులకి దేవుని సేవకులకి మధ్య, ఇవి ఈ సణుగులు సంశయములు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆయన ఏమంటున్నారంటే, ఈ సణుగులు సంశయములు మానివేయండి, తీసివేయండి, ఇవి మీకు చెందినవి కావివి. ఇప్పటి వరకు కూడా మీరు అలాంటి వాటిల్లో ఇంకా ఉన్నారేమో, ఆ మాలిన్యాన్ని ఇంకా అంటించుకుని ఉన్నారేమో, ఆ యొక్క మురికిని మీరు అంటించుకుని ఉన్నారేమో, మీరు పొందిన రక్షణకి ఆ మురికిని అంటించుకున్నారేమో. ఇప్పుడు వాటిని తీసివేయండి, వీటిని కడుక్కోండి, ఆ సణుగులు అనే దానిని పక్కన తీసివేయండి, దానిని కడిగేసుకోండి, శుద్ధిపరచుకోండి. అనుమానం అనే దానిని బయటికి తీసివేసి కొట్టివేయండి. హల్లెలూయా. సణుగులు సంశయములు మాని సమస్త కార్యములు చేయండి. అట్టి జనము మధ్య మీరు జీవ వాక్యముల చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుతున్నారు. ఆ దేవుని యొక్క వెలుగుతో మీరు నింపబడి పరిశుద్ధాత్మ యొక్క సామర్థ్యముతోను, పరిశుద్ధాత్మ యొక్క శక్తితోను, పరిశుద్ధాత్మ యొక్క అగ్నితోను నీవు నింపబడి ఆయన యొక్క శక్తితోను, ఆయన యొక్క ఆత్మ ఫలములతోను, ఆత్మ వరములతోను నీవు నింపబడి ఆ దేవుని వాక్యమును పట్టుకుని లోకమందు ఒక జ్యోతి వలె ఉన్నావు. ఈ జ్యోతి అనేకమైన జనములు ఏ ఎవరైతే చీకటిలో ఉన్న వారికి వెలుగును ప్రసాదించింది. ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పి ఉన్నారు, నేను ఈ లోకమునకు వెలుగును, ఎవరు నా యందు విశ్వాసముంచెదరో వారు చీకటిలో నడువనే నడువరు, వారు వెలుగులో నడిచెదరు. హల్లెలూయా, హల్లెలూయా. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం.
ఆయన మార్గంలో స్థిరముగా ఉన్నవారు ఎల్లప్పుడూ దేవునితో, దేవుని ముందు నిర్దోషులుగా ఉంటారు. ఆయన సత్యమందు స్థిరముగా ఉన్నవారు ఎల్లప్పుడూ దేవుని ముందు నిష్కళంకులుగానే ఉంటారు. ఆయన పంపించుచున్న పరిశుద్ధాత్మను అంగీకరించిన వాడు, నమ్మినవాడు, ఆయన పరిశుద్ధాత్మతో కలిసి ఏకాత్మయ్య ఉన్నవాడు, పరిశుద్ధాత్మకు తన శరీరము సజీవ యాగముగా అర్పించి దేహమును దేవాలయముగా, దేవునికి దేవాలయముగా చేసుకునేవాడు, జీవము గల దేవునికి దేవాలయముగా దీన్ని మార్చుకునేవాడు దేవుని దృష్టిలో ఎల్లప్పుడూ కూడా నిందారహితుడిగా ఉండటానికి ప్రయత్నిస్తాడు. శరీర సంబంధమైన వ్యక్తి శరీర సంబంధమైన కార్యములతో నిండి ఉన్నవాడు, ఈ లోకాలశలతోనూ నేత్రాశతోనూ జీవపు డంబంతోనూ కలిగి ఉన్నవాడు ఆ యొక్క ఆత్మ సంబంధమైన విషయముల గురించి ఆలోచించడం అవి అతనికి వెరితనంగా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఆత్మ సంబంధమైన విషయములను గ్రహింపలేడు, ఎందుకనగా అతనికి వెరితనంగా ఉండనని దేవుని వాక్యం చేస్తాను. కాబట్టి నీవు మాట్లాడే మాటలను బట్టి నీవు ఆత్మ సంబంధమైన వ్యక్తివా, ప్రకృతి సంబంధమైన వ్యక్తివా అని దేవుని దృష్టిలో నీవు తీర్పు తీర్చబడతావు. హల్లెలూయా. ఇంకా ఏమంటున్నారంటే కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు, మరియు గత కాలమందు దేవునికి దూరస్తులు మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. నీవు పాపముల్లో నిండి ఉన్నావు, పాపముల యొక్క ఊబిలో నింపబడి దాన్ని కట్టబడి ఉన్నావు, ఆ యొక్క రోగములు వ్యాధులు అనే ఆ యొక్క బంధనముల ద్వారా బంధింపబడి ఉన్నావు. ఆ మరణమునకు మరణ ఛాయలో నీవు పడి ఉన్నప్పుడు దేవుడు శరీరాకారముతో ఈ లోకమునకు యేసు అనే నామంలో వచ్చి నీ కొరకు నా కొరకు పాప క్షమాపణ, మనం చేసిన పాపములకు శిక్షను మనకివ్వక ఆయన తన శరీరమందు మోసుకుని ముళ్ళ కిరీటమును ధరించి శరీరమంతా రక్తధారలై యెరూషలేము నుంచి గొల్గొతా వరకు పడుతూ లేస్తూ వేదన శోధనతో ఆయన తనని తాను అర్పించుకొని మన పాపములకు పాప క్షమాపణ దయచేశారు, మనకు నూతన జీవమును కలగజేశారు. ఇంతకు ముందు దేవునికి దూరంగా ఉన్న మిమ్ములను దేవుడిప్పుడు తన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ రక్తం ద్వారా మిమ్మల్ని సమాధానపరిచారు.
ఆయన చిందించిన పరిశుద్ధ రక్తము ద్వారా మీరు పవిత్రపరుచున్నారు. ఆయన చేసిన క్రొత్త నిబంధన ద్వారా నీవు దేవునికి దేవాలయంగా కట్టబడుచున్నావు. ఆయన పంపించుచున్న పరిశుద్ధాత్మను నీవు స్వీకరించటం వలన, ఆయనతో కలిసి నీవు జీవించటం వలన ఈ దేహము దేవుని జీవం గల దేవునికి దేవాలయముగా ఉండుటకు చేస్తున్నారు. నీవు దేవుని కుమారుడిగా, కుమార్తెలుగా ఈ భూమి మీద నివసించి దేవుడిని మహిమపరిచే విధంగా నిన్ను మార్చుచున్నారు. హల్లెలూయా. అందుకే తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు యేసు క్రీస్తు వారికి సమస్త ఘనత, ప్రభావము, మహిమ యుగ యుగములకు కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. ఇంకా ఒకటో తెస్సలోనిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక. మిమ్మల్ని పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. హల్లెలూయా. కాబట్టి మీ ఆత్మ, మీ జీవము, మీ శరీరము మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడునుగాక. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించు దేవుడు అని గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో రాసి ఉంది. కాబట్టి దేవుని ఆత్మతో ఎందరు నడిపింపబడుతురో వారు దేవుని కుమారులు కుమార్తెలు అగుదురు అన్న వాక్యంను గుర్తుపెట్టు. హల్లెలూయా. కాబట్టి దేవుని ఆత్మతో నింపబడతాను. ఎల్లప్పుడూ ఆయన యొక్క పరిశుద్ధ ఆత్మలో ప్రార్థన చేయుటకు, పరిశుద్ధాత్మలో దేవుడికి ఆరాధనలు చేయుటకు, దేవునికి స్తుతి కీర్తనలు పాడుటకు, కీర్తనలు చేయుటకు, ఆయన సన్నిధిలో నిందారహితులై నిర్దోషులై నిష్కళంకులై జీవించుటకు పరిశుద్ధాత్మ మీకు సహాయం చేయును. పరిశుద్ధాత్మ మీకు నూతన స్వభావమును దయచేయండి. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో పరిశుద్ధాత్మ మీకు నూతన స్వభావమును కలుగు చేయును. పరిశుద్ధాత్మ మిమ్మలను పరిశుద్ధపరచుట వలన మీకు నూతన స్వభావం కలుగును. దేవుని స్వభావం, దేవుని పోలికలో ఉండే స్వభావం. ప్రభు యేసు క్రీస్తు వారికి ఉన్న మనసు మీకు కలుగును, ఆయనకున్న హృదయం మీకు కలుగును. ఆయనలో ఆయన ఈ భూలోకములో ఉన్న ఆ యొక్క అద్భుతంలో ఆశ్చర్యకార్యములు ఏ విధంగా చేశారో ఆ విధముగా ఆయన తన పరిశుద్ధాత్మను నీలో ఉంచి తన ఆత్మ వరములను నీ ద్వారా ప్రత్యక్షత పరచి, అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు, నన్ను నమ్మిన వాడు నాకంటే గొప్ప కార్యములు చేయును.
హల్లెలూయా. కాబట్టి నీవు అందులో ఉన్నావేమో ఒకసారి నీవు ఆలోచించు. నీవు దేవుని నామంను హెచ్చించడానికి, అనేకమైన జనులను నీవు రక్షించడానికి ఒకవేళ ఆశ కలిగి ఉన్నావేమో, ఆ దేవుని యొక్క శక్తితోనూ, దేవుని యొక్క బలముతోనూ, దేవుని యొక్క ఆత్మతోనూ నీవు నింపబడి ఉన్నప్పుడు, నీవు ఆయనతో ఏకాత్మయే కలిసి ఉన్నప్పుడు దేవుడు తన ప్రణాళికలను నీ ద్వారా పూర్తి చేయును. నిన్ను పిలిచిన పిలుపు ద్వారా, నీకు ఇచ్చిన పరిచర్యను బట్టి దేవుడు ఆ ఆత్మ వరములను నీ ద్వారా ప్రత్యక్షపరుస్తారు. ఆడి దేవునికి మహిమకరంగా ఉండదు. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన పరిచర్య, ప్రీతిపూర్వకమైన పరిచర్య నీవు చేసేది. అందుకే ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయ దేవుడు, ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయ దేవుడు అని రాసి ఉన్నది. కావున పరిశుద్ధాత్మను మీరు పొందుకొనవలెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యోహాను గ్రంథము పద్నాలుగు పదిహేను నుంచి పదిహేడు వాక్యములు ప్రభు యేసుక్రీస్తు వారు పలికిన మాటలు ఒకసారి గుర్తు చేసుకుందాం. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గాయకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, కనుక ఆయనను పొందనేరదు. ఆయనను మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీలో కూడా నివసించును, మీలో ఉండును. ఆయన సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యములోకి నడిపించును. ఆయన పంపిస్తున్నారు. ప్రభు యేసుక్రీస్తు వారు నిన్ను తన రూపంలోకి మార్చటానికి ఆయన తన ఆత్మను నీలోకి పంపిస్తున్నారు. ఎప్పుడైతే నీవు పరిశుద్ధాత్మను నీవు వద్దనుకుంటావో ఆయనను వద్దనుకున్నట్టే. నీవు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ఫలములు నీవు వద్దనుకుంటావో ప్రభు యేసుక్రీస్తు వారిలో ఉన్న ఆ ఫలములు, ఆ లక్షణములు నీవు వద్దనుకున్నట్టే. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యొక్క వరములు నీవు వద్దనుకుంటావో ఆత్మ సంబంధమైనవి, ఆ ప దే ప్రభు యేసుక్రీస్తు వారిలో ఉన్న ఆ సామర్థ్యములు, అద్భుతములు, ఆశ్చర్యకార్యములు, ఆ స్వస్థతలు నీవు వద్దనుకున్నట్టే. నీవు ఆయననే తోసివేస్తున్నావు. ఈయనని ఎప్పుడైతే పరిశుద్ధాత్మని నీవు పేరు వింటేనే నీకు కోపం కలుగుతోందో, అంటే యేసు అంటేనే నీకు కోపం కలుగుతుంది నీ లోపల, పరిశుద్ధాత్మ అంటేనే నీకు చిర్రెత్తుకొస్తుంది, అంటే యేసు నామం వింటేనే నీకు చిర్రెత్తుకొస్తుంది. ఆత్మ సంబంధమైన వ్యక్తిగా నీవు ఉండుట లేదు, ప్రకృతి సంబంధమైన వ్యక్తిగా ఉంటున్నావని గ్రహించాలి. ఇంకా ప్రభు యేసుక్రీస్తు వారు ఏమన్నారో తెలుసా? యోహానుకు రాసిన పత్రిక పదమూడు, యోహాను గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై వచనం, నేనెవరిని పంపుదునో వానిని చేర్చుకొనువాడు నన్ను చేర్చుకున్నవాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకున్నవాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పాను.
ప్రభు యేసుక్రీస్తు వారు ఏమన్నారు? నేను ఎవరిని పంపుదునో వానిని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నవాడు. నేను పరిశుద్ధాత్మను నేను పంపుచున్నా, ఎవరైతే పరిశుద్ధాత్మను చేర్చుకునో వాడు నన్ను చేర్చుకున్నాడు. ఎవడైతే పరిశుద్ధాత్మను త్రోసివేయనో వాడు నన్ను త్రోసివేయను. ఎవడైతే పరిశుద్ధాత్మను కించపరుచున్నాడో వాడు నన్ను కించపరుచున్నాడు. ఎవడైతే పరిశుద్ధాత్మ గురించి తెలిసి తెలియని జ్ఞానముతో మాట్లాడుచున్నాడో వాడు నా గురించి, యేసు ప్రభువును గురించి అజ్ఞానముతో మాట్లాడుచున్నాడు. ఎవరైతే పరిశుద్ధాత్మను తోసివేయుచున్నారో ఆయననే తోసివేయుచున్నారు. ఈ మాటలు నేను చెప్పినవి కాదు, ఆయన చెప్పిన మాటలు. ఏమంటున్నారు? నేను ఎవరిని పంపుదునో వానిని చేర్చుకునివాడు నన్ను చేర్చుకున్నవాడకు. నీ గురించి మాట్లాడట్లేదు, ఆయన తన ఆత్మ గురించి మాట్లాడు, పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతున్నారు. అందుకే ఆయన ఏమంటున్నారు? మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపి ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, కనుక ఆయనను పొందనేరదు. ఆయనను మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీలో కూడా నివసించును, మీతో కూడా ఉండను. నేను ఎవరిని పంపుదునో వానిని చేర్చుకొనివాడు నన్ను చేర్చుకున్నవాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకున్నవాడగును. యోహాను పదో అధ్యాయము ముప్పై వాక్యంలో ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు. యోహాను పదో అధ్యాయము ముప్పై వచనంలో ప్రభు యేసుక్రీస్తు వారు అన్నారు, నేను నా తండ్రి ఒక్కటే, నేను నా తండ్రి ఒక్కటే. కాబట్టి ఎప్పుడైతే నీవు ఆయన పంపించుచున్న పరిశుద్ధాత్మతో నీవు నింపబడతావో, ఎప్పుడైతే ఈ దేహమును ఆయనకి సజీవ యాగముగా అర్పించి ఈ దేహమును జీవము గల దేవునికి దేవాలయంగా చేస్తావో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మకు ఇది మందిరంగా చేస్తావో, ఆయన నీలోకి వచ్చినప్పుడు, యేసు నీలో ఉన్నప్పుడు, అందుకే ఆయన అన్నారు, ఆ దినమున నీవు నాలో ఉన్నావని నేను నీలో ఉన్నావని ఎరిగెదవు. యోహాను పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో ప్రభు యేసు క్రీస్తు వారు స్పష్టంగా చెప్పారు, ఆ దినమున నీ వెరుగుదుము నేను నీలో ఉన్నానని, నీవు నాలో ఉన్నావని. ఏ దినమది? ఆయనను పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు నీవు శక్తిని పొందెదవు, ఈ భూ దిగంతముల అందట కూడా నీవు నాకు సాక్ష్యంగా ఉండదు. కాబట్టి ఆయన పంపిస్తున్న వ్యక్తిని తోసివేసిన వాడు. ఇంకా ఏమని ఉంటుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యంలో, కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు, పరిశుద్ధాత్మను తిరస్కరించిన వాడు, ఆయన పంపించుచున్న వ్యక్తిని తిరస్కరించిన వాడు, ఆయన ప్రభు యేసు క్రీస్తు వారు నీ కొరకు, నిన్ను మార్చుట కొరకు, నిన్ను దేవుని కుమారుడిగా కుమార్తెగా నిన్ను ఉంచుట కొరకు ఆయన పంపించుచున్న పరిశుద్ధాత్మను తిరస్కరించిన వాడు, తోసివేసిన వాడు, నమ్మని వాడు, తన దేహమును ఆయనకు దేవాలయముగా సమర్పించని వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడగునో, పాత్రుడుగా ఎంచబడునో మీకు తెలియను అని ఉంది. కాబట్టి భయపడండి దేవునికి. హల్లెలూయా. దేవునికి భయము, దేవుని యందు భయము కలిగి ఉండండి. ఆయన దృష్టిలో నిందారహితుడై ఉండండి. ఆయన దృష్టిలో నీవు నిష్కళంకులై ఉండండి. కాబట్టి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు, వాడు యేసునే తిరస్కరిస్తున్నాడు. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. వాడు యేసుకే వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మను త్రోసివేయవాడు యేసునే త్రోసివేయుచున్నాడు. పరిశుద్ధాత్మను నమ్మని వాడు యేసునే నమ్మని వాడు. కాబట్టి ఇక్కడ కూడా రాసి ఉంది, నేను ఎవనిని పంపుదునో వానిని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నవాడగును అని ప్రభు యేసు క్రీస్తు వారి తన నోటితో, అది కూడా ఏమంటున్నారు, నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నా, నిశ్చయముగా చెప్పుచున్నా. యోహాను పదమూడు ఇరవై. కాబట్టి నీవు నీటిలోను నీటితోనూ ఆత్మతోనూ తిరిగి మరల జన్మించని ఎడల పరలోక రాజ్యము చేరలేడు అన్న ఆయన వాగ్దానము, ఆయన మాటలను గుర్తుపెట్టుకోండి. నీవు నీటిలో మునిగినప్పుడు, బాప్టిస్మం పొందినప్పుడు, నీవు నీరు వెచ్చగా ఉన్నదా, చల్లగా ఉన్నదా, వేడిగా ఉన్నాయా అని నీకు తెలుస్తుంది. ఒక స్పర్శ అంటూ నీకు కలుగుతుంది. మరి లోపలికి మునిగినప్పుడు ఒక నూతనమైన అనుభవం కలుగుతుంది. బయటికి లేచినప్పుడు, నీటిలో నుండి లేచినప్పుడు నీకు ఒక నూతనమైన ఆశ, సంతోషము, సమాధానము. అంటే పాపం నుంచి బయటికి వచ్చావు, చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చావు, ఆ యొక్క అశుద్ధతలో నుంచి పరిశుద్ధతలోకి వచ్చావు. ఒక నూతనమైన ఆశ, అంటే జీవము గల దేవునికి ఇది దేవాలయముగా ఉంచుతానని నీవు అనుకున్నావు ఆశ. ఎప్పుడైతే నీవు ఆ విధంగా నీవు నీటితో బాప్టిసం పొందుకుని ఒక నూతన అనుభవంలోకి వచ్చావు, అదే విధంగా అగ్నితో నీవు బాప్టిసం పొందినప్పుడు నీ ఆత్మకు ఒక స్పర్శ అనేది కలుగుతుంది. ఆ అగ్నిలో నీవు దహించబడతావు. నీ శరీరము, నీ ఆత్మ దహించబడతాయి. బంగారమును వెండిని ఏ విధంగా అగ్ని దహించి శుద్ధి చేస్తుందో ఆ విధంగా నిన్ను ఆ పరిశుద్ధాత్మ, ఆ దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు అతని యొక్క అగ్నిలో నిన్ను శుద్ధి చేస్తారు. ఈ అగ్నిలో శుద్ధి చేస్తారు. నీలో ఉన్న లోక మాలిన్యము, శరీర సంబంధమైన క్రియలను వాటిని దహించి వేస్తారు. మరల పాపమును, దాస్యమును కాడి కిందకి నీవు వెళ్లకుండా నీకు ఆయన తన స్వరమును వినిపించి, ఇది మంచిది కాదు, ఇది చెడు అని నీకు ప్రతి దాని గురించి చెప్తారు. అయినను నీవు ఆయన స్వరమును వినకపోతే మరల దాస్యమును కాడి కిందకి నీవు పోతావు. కాబట్టి ఈ స్వాతంత్రాన్ని నీవు వదులుకోవద్దని దేవుని గ్రంథం చెబుతోంది. కాబట్టి నీవు తిరిగి బంధింపబడి ఉన్నావా? లోకాశలతో బంధింపబడి ఉన్నావా? ఈ లోక మాలిన్యమును మురికిగా అంటించుకుని ఉన్నావా? దేవుడిచ్చిన రక్షణ వస్త్రములను మురికి చేసుకుని ఉన్నావా? వాటి మీద దుమ్ము ధూళి వేసుకుని ఉన్నావా? ఈ యొక్క శరీర సంబంధమైన క్రియలు, కామ వికారము, వ్యభిచారము, దొంగతనములు, అబద్ధములు, ఈ యొక్క మత్సరము, క్రోధము, విమతములు, ఇవన్నీ వీటితో నిండి ఉన్నావా? వీటితో నీ యొక్క రక్షణ వస్త్రములను మురికి చేసుకుని ఉన్నావా? నీ యొక్క మందిరమును వాటికి దేవాలయముగా ఇచ్చావా? లేదా పరిశుద్ధాత్మక దేవాలయంగా ఇచ్చావా? నీవు నువ్వు పరీక్షించుకో. నువ్వు చేసే క్రియల వల్లను, నువ్వు మాట్లాడే మాటల వల్లను దేవుడు నిన్ను ఎరుగును. దేవుని ముందు మీరు నీతివంతులుగానే ఉన్నారు, కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును అన్న ప్రభు యేసు క్రీస్తు వారి మాటలను గుర్తుపెట్టుకోండి. ఆయన పంపించుచున్న పరిశుద్ధాత్మనే నీవు వద్దనుకుంటున్నావు. అందుకనే ఏమంటున్నారంటే, నేనెవరిని పంపుదునో వానిని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకున్నవాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకున్నవాడగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒక్కసారి దేవుని మాటలకు భయపడు. ఇప్పటి వరకు మీరు ఆ యొక్క అగ్ని బాప్టిస్మం అనేది మీరు ఇంకా పొందకపోతే, ఆ అనుభవంలోకి మీరు రాకపోతే, ఈ దినము దేవుడు ఏర్పరిచినదని మీరు గ్రహించండి. మీ తప్పులను, అపరాధములను, మీరు మీలో ఉన్న దోషములను దేవుని ముందు ఒప్పుకొని ప్రాయశ్చిత్తము చేసుకొని పాప క్షమాపణ పొంది యేసు రక్తంతో మీరు కడగబడండి, పరిశుద్ధాత్మతో అభిషేకింపబడండి, నూతనమైన అనుభవంలోకి రండి, దేవుని పోలికలోకి మీరు మారెదరు. ఎందరూ దేవుని ఆత్మచేత నడిపింపబడుదురో వారు దేవుని పిల్లలు అగును. హల్లెలూయా. పిల్లలు అనబడి దేవుని పిల్లలు అనబడెదరు. ఎందరు దేవుని ఆత్మచేత నడిపింపబడతారు. ప్రకృతి సంబంధమైన వ్యక్తిని ఆత్మ సంబంధమైన విషయములను గ్రహింపలేడు, ఎందుకనగా అతనికి వెర్రితనముగా ఉండను. కావున నీవు ప్రకృతి సంబంధమైన వ్యక్తివా, శరీర సంబంధమైన మనస్సు కలిగిన వ్యక్తివా, ఆత్మ సంబంధమైన వ్యక్తివా అని నిన్ను నీవు పరీక్షించుకో. హల్లెలూయా. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయములో ఏమని రాసి ఉందంటే, ఎవడైనా వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడినని అనుకున్న ఎడల తన్ను తాను మోసము చేసుకున్నను, ప్రతివాడు తాను చేయు పనిని పరీక్షించుకోనవలెను అని దేవుని గ్రంథము హెచ్చరించుచున్నది. హల్లెలూయా. దేవుని ముందుకి రండి, దేవుని యొక్క కృపను పొందండి, మరి ఒకసారి కడగబడండి, దేవుని యొక్క అభిషేకముతోనూ పరిశుద్ధాత్మిక అగ్నిలో బాప్టిసం పొంది దేవునికి ఇష్టమైన జీవితము జీవించండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును కాక. పరిశుద్ధాత్మ ద్వారా నీ వాక్యంతో నీ మాతో మాట్లాడినావు. ఏ విధముగా భూమి మీద ఉండాలి, మీరు పంపిస్తున్న ఆ పరిశుద్ధాత్మను మేము తోసివేస్తే మిమ్మల్ని తోసివేసినట్టే, ఆ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడితే మీకు వ్యతిరేకంగా మాట్లాడినట్టే, ఆయన్ని కించపరిస్తే మిమ్మల్ని కించపరిచినట్టే, ఆయన్ని నమ్మకపోతే మిమ్మల్ని కూడా నమ్మనట్లే అని మీరు స్పష్టంగా మాతో పలికి ఉన్నారు. దేవానికి స్తోత్రములు. ఈ విషయంలో ఎవరైతే దారి తప్పి ఉన్నారో, ఎవరైతే నమ్మకము లేక ఉన్నారో, ఎవరైతే ఇంకా చీకటిలో పడి ఉన్నారో, ఎవరైతే ఇంకా శరీర సంబంధమైన క్రియల్లో ప్రకృతి సంబంధమైన వ్యక్తులుగా జీవిస్తున్నారో, ప్రభా నా ప్రార్థనతో ఏకీభవించి మీ వద్దకు వస్తున్నారు. వారు ఆత్మ సంబంధమైన విషయంలో తెలుసుకోవాలని, ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా మారాలని, నీ దయను నీ కృపను పొందాలని, నీ పోలికలోకి రావాలని, నీకు ప్రియమైన పిల్లలుగా ఉండాలని వారు ఆశపడుతున్నారు. ఆశపడి ప్రాణమును తృప్తిపరచు దేవుడు. దేవా, వారు తమ తప్పులను అపరాధములను నీ ముందు ఒప్పుకొనుచున్నారు. వారిని శుద్ధిపరచము, వారిని కడుగుము, మరి ఒకసారి కడిగి శుద్ధి చేయము, వారి పాపములకు పాప క్షమాపణ దయచేయము. నీ దయగల హస్తమును వారి మీదకు చాపి వారిలో ఉన్న మస్టును తీసివేసి బంగారమును వెండిని ఏ విధంగా కడిగెదరో నీ పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో వారిని కడుగుము. వారికి నూతనంగా నూతన అనుభవము దయచేయము. పరిశుద్ధాత్మ యొక్క బాప్టిస్మంలో వారికి పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో వారికి బాప్టిస్మం దయచేయము, నూతన స్వభావమును దయచేయము. నీ బలమైన అభిషేకముతో నీ యొక్క అన్యాన్య భాషలతో వారిని ఆశీర్వదించము. దేవుడు ఆత్మ కావున ఆరాధించి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అన్న నీ మాటలు నేను గుర్తుపెట్టుకున్నా. నన్ను నమ్మిన వాడు క్రొత్త భాషలో మాట్లాడెదరని నీవు చెప్పినావు. మార్కు పదహారో అధ్యాయం పదిహేడు వచనం ఆ మాటలను గుర్తుపెట్టుకొనిచున్నా. హల్లెలూయా. దేవా, నీ యొక్క అన్య భాషలతో వారిని నింపము, నీ యొక్క పరలోక భాషలతో వారిని నింపము. నీకు కీర్తనలు పాడుటకు, నీకు ప్రార్థనలు చేయుటకు, నీకు కృతజ్ఞతాస్తుతులు నీకు చెప్పుటకు, నీకు నీ నామమును మహిమపరచుటకు, నీతో కలిసి ఉండుటకు, ఆ పరిశుద్ధాత్మతో సావాసము చేయుటకు, ప్రభా నిన్ను మహిమపరచటానికి, నీకు ప్రీతికరమైన పరిచర్య చేయటానికి, తన తన్ని తాను కట్టుకుంటూ తన కుటుంబమును కట్టుకోవటానికి, తన కుటుంబమును కట్టుకుంటూ ఇతర కుటుంబమును కట్టుకోవటానికి వారికి తగిన జ్ఞానమును, బుద్ధిని, ప ఆత్మ సంబంధమైన జ్ఞానమును, ఆత్మ సంబంధమైన ఫలములను, వరములను వారికి దయచేయండి. నీ నామము మహిమపరచబడును గాక. దేవా, నీ నీ యొక్క శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము ఆ కుటుంబంలో నిండుగా మెండుగా ఎల్లప్పుడూ ఉండుటకు ప్రభు కృప చూపించమని, వారిని మహిమ నుండి అధిక మహిమలోకి వెళ్ళుటకు వారికి సహాయం చేయమని, పరిశుద్ధాత్మలో అభిషేకమును దయచేయమని, దానిలో వారు నిలిచి ఉండినట్లు ఉండేలా కృపను దయచేయమని మా ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొనిచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you. God bless you.